రేషన్ కార్డు ఉన్న పేదలకు సన్నబియ్యం ఇచ్చే రాష్ట్రం దేశంలోని 29 రాష్ట్రాలలో ఒక్క తెలంగాణలోనే సీఎం రేవంత్ రెడ్డి ఇవ్వడం జరుగుతుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మంగపేట, కూనారం, గంగారం, పందిళ్ల గ్రామాల్లో సీసీ రోడ్లు, ప్రభుత్వ పాఠశాలల ప్రహరీ గోడల నిర్మాణాలను ప్రారంభించి ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోశారు. ఇందిరమ్మ ఇళ్లు మంజూరైన వారికి ప్రొసీడింగ్స్ అందజేశారు. అనంతరం వన మహోత్సవంలో భాగంగా కూనారం, గంగారం గ్రామాల్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సంవత్సరం లోపే 10 సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఎంతో వెనకకు పోయిందని, ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని, రైతులకు రుణమాఫీ చేయలేదని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతుల వడ్లు తరుగుపేర దోపిడీ చేశారే తప్ప అభివృద్ధి ఎక్కడ జరిగిన దాఖలాలు లేవని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 2 లక్షల లోపు రుణమాఫీ జరిగిందని అన్నారు. బీఆర్ఎస్ నాయకులైన బావా బామ్మర్దులు లేనివి కల్పించి ప్రజలను మభ్యపెట్టే పనిలో పడ్డారని, వారి మాటలు ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక సుమారు 100 సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి అన్నారు. మంగపేట గ్రామంలో లిఫ్ట్ మంజూరు చేయించి సాగునీటికి ఇబ్బంది రాని అన్నారు. Konaram Jafar Khan Peta road, Konaram Peddaratupalli BT road, Jagadamba వర్రెపై bridge, Gangaram నుంచి పందిళ్ల వరకు డబుల్ రోడ్డు, పలు పనులకు నిధులు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గాజనవేన సదయ్య, మాజీ sarpanch Donkina Mogili, MPDO Purnachandrarao, housing DE Paramachari, AE Vasantha, MPO Arif, ఆయా గ్రామాల కార్యదర్శులు, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
3 పూటల సన్న బియ్యంతో మంచి సన్న బియ్యం వండుకొని అన్నం తినాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ఇలా ఈ ఆలోచన ప్రకారంగా ఇవాళ ప్రజల ఇవాళ మన ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఎక్కడా లేని విధంగా ఇలా కార్డులు ఇచ్చింది ప్రభుత్వం. ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ ఎంతమంది మంగపేటల పేదోళ్ళు ఉంటే చివరి ఇల్లు వరకు కూడా ప్రభుత్వం కార్డు ఇస్తుంది. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు, మరి ఆనాటి ప్రభుత్వం చెప్పింది చిన్న డబ్బా అగ్గిపెట్టే ఇండ్ల పంట అవతల కాళ్ళ అవతల తలకా అవతల ఇవే ఇల్లు దిక్కువాని ఇల్లు, నేను బ్రహ్మాండమైన ఇల్లు ఇస్తా అని చెప్పి చెప్పింది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు 10 ఏళ్ళు తిరిగి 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 వేశారు. ఇవాళ ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు 15 ఇచ్చినాం. మా కలీంబాయ్ అంటాడు ఇంకా ఇంకా మాకు 20 20 20 25 కాదు కలీంబాయ్, ఇంకా 50-60 ఇల్లు అని ఇస్తాం.
మీకు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎవరైనా రానోళ్ళు ఉంటే కూడా మా సోదరి మళ్ళకు కానీ మా సోదరులకు కానీ మీరు చెప్పండి. ఈ మంగపేట గ్రామంలో ఇంకా ఎంతమంది ఇండ్లు కట్టుకునే స్థాయి ఉండి ఎంతమంది పేదోళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. మీకు ఎవ్వరికి కూడా డౌట్ అవసరం లేదు. ఇవాళ మా అక్క ఆలోచన చేయాలి. ఇవాళ మీకు ప్రభుత్వం 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అని చెప్పి ఈ ఏసీడీ డిపాజిట్ ఛార్జీలు కానీ, ఇవాళ కరెంటు బిల్లులు ఛార్జ్ కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే నెల నెల కరెంటులో కడతారు.